Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్యనైతే హాస్పిటల్ నుంచి బలవంతంగా ఇందిరాదేవి స్వప్న తీసుకెళ్తూ ఉంటారు. అమ్మమ్మ గారు ప్లీజ్ నన్ను తీసుకెళ్ళకండి, నేను ఆయనతో ఇక్కడే ఉంటాను అమ్మమ్మ గారు అని చెప్పి ఇక ఎంతలాగా కావ్య ఏడుస్తున్నా సరే బలవంతంగా తీసుకెళ్తుంటారు. ఇంతలో కళ్యాణ్కైతే ఫోన్ వస్తుంది. అపర్ణకి ఒంట్లో బాగోలేదని, చాలా సీరియస్గా ఉందని హాస్పిటల్లో జాయిన్ చేశారని. ఇక కళ్యాణ్కి ఫోన్ రావడంతో కళ్యాణ్ అప్పుకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరతాడు. కళ్యాణ్ వెళ్ళేసరికి రాజ్ అలాగే ప్ర సుభాష్ ఇద్దరు మాత్రమే ఉంటారు. సుభాష్ దగ్గరికి వెళ్ళి పెదనాన్న పెద్దమ్మకి ఎలా ఉంది అని అడగడంతో ఇక సుభాష్ అయితే ఏమోరా వాళ్ళు ఏవేవో చెప్తున్నారు, నాకెందుకో కంగారుగా ఉంది, తను కోమాలోకి వెళ్ళిపోయిందని, పైగా తను మళ్ళీ బ్రతుకుతుందో లేదో అని వాళ్ళు చెప్పే మాటలకి నాకు చాలా భయంగా ఉందిరా అని చెప్పి ఇక సుభాష్ అయితే డాక్టర్ ఏదైతే చెప్తారో అదంతా కూడా కళ్యాణ్కి చెప్పడంతో కళ్యాణ్ లేదు పెద్దమ్మకేమీ కాదు పెదనాన్న మీరేం కంగారు పడకండి అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి రాజ్ అలాగే అద్దంలో నుంచి అపర్ణని చూస్తూ ఉంటాడు. ఇక రాజ్ భుజం మీద తట్టి అన్నయ్య అని పిలవడంతో వెంటనే రాజ్ కళ్యాణ్ని చూసి, రేయ్ కళ్యాణ్ ఏంట్రా మీ పెద్దమ్మకేమైనా అవుతుందేమోనని కంగారు పడుతున్నావా? లేదు, అసలు అట్లాంటిదేది జరగదు, అమ్మకి ఏం జరగదురా, నేనుండగా అమ్మ ఎలాంటి ప్రమాదంలో పడదు. ఈ డాక్టర్లు అలాగే ఇక్కడ ఉన్న నర్సులు చెప్పేదంతా అబద్ధం. అమ్మని అమ్మని నేను కనుక వెళ్ళి పిలిచానంటే ఖచ్చితంగా అమ్మ పలుకుతుంది, లేచి కూర్చుంటుంది. కానీ వీళ్ళు నన్ను లోపలికి పంపించట్లేదురా. అమ్మనలా చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానురా అని చెప్పి ఇంకా రాజైతే కళ్యాణ్ దగ్గర చెప్పి చాలా బాధపడతాడు. అలాగే తన కోపాన్ని తట్టుకోలేకపోతుంటాడు. ఇంతలో వెనుక నుంచి సుభాష్, నాన్న రాజ్ మమ్మీకేం కాదు, నువ్వేం కంగారు పడకు అని అంటుంటే, డాడీ నేను చెప్పేదే మళ్ళీ మళ్ళీ నాకు చెప్తారేంటి, మమ్మీకేం కాదనే కదా చెప్తున్నాను. కళ్యాణ్ నన్ను లోపలికి పంపించమని చెప్పరా, నేను ఒక్కసారి అమ్మ చెయ్యి పట్టుకుని మమ్మీ అని పిలిస్తే ఖచ్చితంగా మమ్మీ లేచి కూర్చుంటుందిరా. మళ్ళీ సాయంత్రానికల్లా మమ్మీ ఇంట్లో అటు ఇటు తిరుగుతుందిరా. ఉదయం ఉదయం మేము గుడికి వెళ్ళేటప్పుడు మమ్మీ చాలా ధైర్యంగా ఉంది, తిరిగి వచ్చేసరికి మమ్మీ ఈ స్థితిలో ఉంది. అసలు అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఇక రాజైతే తన గుండెల్లో బాధ మొత్తాన్ని కూడా కళ్యాణ్ ముందు చెప్పి చెప్పలేక చాలా బాధపడుతుంటాడు. ఇంతలో కొంతసేపటికి డాక్టర్ అయితే బయటికి వస్తారు. డాక్టర్ సుభాష్ని పిలవడంతో సుభాష్ కంటే ముందుగా రాజ్ వెళ్తుంటే, నాన్న రాజ్ నేను వెళ్తాను, నువ్వు ఆగు అని చెప్పి ఇక సుభాష్ ముందుకి వెళ్తాడు. సార్, మేడంకి ప్రాణహానైతే ఏమీ లేదు, కానీ మేడం తిరిగి కోమాలోకి రావడం కష్టం. ఆవిడ కోమాలోకి రావాలంటే ఎంత టైం పడుతుందో కూడా మేము చెప్పలేము. మేము ఆవిడ్ని డిశ్చార్జ్ చేస్తాం, మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కానీ ప్రతి నిమిషం కూడా ఆవిడ్ని కనిపెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆవిడికి వేసే మెడిసిన్స్ కూడా జాగ్రత్తగా వేయాలి. వీటన్నింటినీ మీరు జాగ్రత్తగా చూసుకుంటామంటే మీరు పేషెంట్ని ఇంటికి తీసుకెళ్ళచ్చు, లేకపోతే ఇక్కడే ఉంచితే అని అంటూ ఉంటే దానికి రాజ్ మమ్మీని మమ్మీని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, తీసుకెళ్తాను, నా దగ్గరుండి మమ్మీకి ఏ చిన్న హాని కూడా కలగకుండా చూసుకుంటాను, తీసుకెళ్తాను డాక్టర్, తీసుకెళ్తాను అని చెప్పి రాజ్ అయితే డాక్టర్తో చెప్తాడు. ఇక డాక్టర్ కూడా అపర్ణని ఇంటికి తీసుకెళ్ళమని చెప్తారు. ఇంటి దగ్గర కావ్య గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన రుద్రాణి అయితే ఎందుకు ఎందుకు వదన్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నీకు తెలియలేదా వదనకి ప్రమాదం వస్తుందని? ఇప్పుడు నువ్వు గుండెలు బాదుకుని తల బాదుకుని ఏడిస్తే ఎవరు నీ ఏడుపుని నమ్మటానికి సిద్ధంగా లేరు. అయినా చాలా తెలివిగా ప్లాన్ చేసావు, వదిన్ని వదిలిపెట్టి ఏదో సాధించాలని వెళ్ళిపోయావు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే దానికి కావ్య ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. ఇంతలో ఇందిరాదేవి, రుద్రాని ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలీదా అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది. అలాగే స్వప్న కూడా ఆవిడకి అట్లాంటివి తెలిస్తే ఎదుటి వాళ్ళ బాధ ఎలా అర్థమవుతుంది అమ్మమ్మ గారు అని చెప్పి ఇక స్వప్న కూడా పెద్ద ఆవిడతో అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంతలో రాజ్ అపర్ణని తీసుకుని ఇంటికైతే వస్తాడు. ఒక్కసారిగా అపర్ణని తీసుకుని రావడం వల్ల ఇంట్లో అందరూ సంతోషిస్తారు. కానీ అపర్ణ కోమాలో లేవలేని స్థితిలో చూసి చాలా బాధపడతారు. ఇక పెద్దావిడ, నాన్న రాజ్, అపర్ణని ఇంటికి పంపించేశారా? మరి అపర్ణ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతుంటే ఇక ఇంతలో సుభాష్, అమ్మా అపర్ణ కోమాలోనే ఉందమ్మా, తను కోమాలో నుంచి ఎప్పుడు వస్తుందో డాక్టర్లు కూడా చెప్పలేమన్నారు, కానీ ప్రాణానికి ఎట్లాంటి హాని లేదని డాక్టర్లు చెప్పారు అని చెప్పి ఇక సుభాష్ చెప్పడంతో ఆ మాటలకి అయ్యో ఈ ఇంటి పెద్ద కోడలు, ఈ ఇంటి వెలుగు తను ఈరోజు లేవనేని స్థితిలో ఉలుకు పలుకు లేకుండా ఇలా పడి ఉండడమేంటి అని చెప్పి పెద్దావిడ అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక తన గదిలో అపర్ణని పడుకోపెట్టి వీళ్ళు బయటికైతే వస్తారు. ఇంతలో కావ్య లోపలికి వెళ్ళబోతుంటే ఆగు ఆగు అని గట్టిగా అరుస్తాడు రాజైతే. ఇక కావ్య, ఏంటండి ఏమైందండి, అత్తయ్యను ఒక్కసారి వెళ్ళి చూసొస్తానండి అని చెప్పి కావ్య అంటుంటే, వద్దమ్మా వద్దు, నువ్వు మళ్ళీ మా అమ్మ దగ్గరికి వెళ్ళి మా అమ్మని ఏం చేస్తావో, ఇప్పటికే ఒకసారి మమ్మీని నీకు అప్పగించి వెళ్ళటం వల్ల మమ్మీ ఈ స్థితికి వచ్చింది, నువ్వు తర్వాత మమ్మీని ఏమైనా చెయ్యొచ్చు అని అంటూ ఉంటే పక్కన ఉన్న రుద్రాణి, అయినా వదిన్ని జాగ్రత్తగా చూసుకోమని మరీ మరీ చెప్పి వెళ్ళావు, కానీ వదిన్ని ఒంటరిగా వదిలేసి వదిన ఈ స్థితికి వచ్చేలా చేసావు, అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని చెప్పి ఇక రుద్రాణి అడగడంతో అదే పక్కన రాజ్ కూడా, అవును నువ్వసలు మమ్మీని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు అని అడగడంతో, ఏవండి కంపెనీలో దొంగ బంగారాన్ని కొంటున్నట్టు అగ్రిమెంటు రాసుకోవడానికి ఎవరో వస్తున్నారని ఫోన్ వచ్చిందండి, వెంటనే మీకు ఫోన్ చేద్దామనుకున్నాను, కానీ అత్తయ్య గారే నన్ను వెళ్ళమన్నారండి అని చెప్పి ఇక కావ్య చెబుతూ ఉంటే కావ్య మాటలకి రాజ్ విపరీతమైన కోపం తెచ్చుకుని అక్కడే టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని నేలకేసి కొడతాడు. ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాను అవేమి నువ్వు పట్టించుకోవద్దని అని అంటుంటే, ఏవండి అది నిజమైతే మన కుటుంబ గౌరవ మర్యాదలు, ఏయ్ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కదా, ఎన్నిసార్లు చెప్పాలే నీకు అవన్నీ నిన్ను పట్టించుకోవద్దని, నువ్వు చేసిన తప్పు వల్ల ఈరోజు ఈరోజు మా మమ్మీ బ్రతికున్న ఒక శవంలాగా పడి ఉండవలసి వచ్చింది. ఇదంతా ఇదంతా ఎవరి తప్పు, నీది కాదా చెప్పు. అసలు నువ్వు నువ్వు నా కళ్ళ ముందు కనిపిస్తే చంపేస్తాను చూడు. మమ్మీకి జరగరానిది ఏదైనా జరిగిందంటే నిన్ను ఛీ, వెళ్ళిపో ఇక్కడి నుంచి, నీ మోహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పి రాజైతే కావ్యని అసహ్యించుకుంటాడు. ఇక పక్కనే ఉన్న రుద్రాని, చూడు ఇలాంటి దరిద్రాన్ని ఇంకా ఎదురుగా పెట్టుకుని ఎలా ఉంటాంరా, దీనివల్లే వదిన అంత ప్రమాదంలో పడింది. ఈరోజు నవ్వుతూ కలకల మాట్లాడుతూ ఇల్లంతా సందడిగా తిరిగే వదిన ఇంట్లో ఒక శవంలాగా పడి ఉండడానికి కారణమైన ఇట్లాంటి దరిద్రాన్ని ఇంకా ఇంట్లో పెట్టుకొని ఎందుకురా, ఎందుకు ప్రతి క్షణం వదినకలా జరిగిందని గుర్తు చేసుకోవడం అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాజ్ని మరింత రెచ్చగొడుతుంది. రాజ్, అవును నీలాంటి ఆడది ఈ ఇంట్లో ఉండడానికి లేదు, నువ్వుంటే మళ్ళీ మా మమ్మీకి ఎలాంటి ప్రమాదమైనా రావచ్చు అని చెప్పి ఇక కావ్యని నిర్దాక్షిణ్యంగా అందరూ ఆపుతున్నా సరే ఆగకుండా మెడ పట్టుకుని బయటికి గెంటేబోతుంటే ఆగు రాజ్ అని చెప్పి స్వప్న గట్టిగా అరుస్తుంది. స్వప్న మాటలకి అందరూ కూడా స్వప్న వైపు చూస్తారు. ఇక స్వప్న చేతిలో ఉన్న టాబ్లెట్ షీట్ని రాజ్కి చూపిస్తుంది. రాజ్, ఒక్కసారి ఈ షీట్ చూడు, ఇవి బీపీ రేజ్ అవ్వడానికి టాబ్లెట్స్. ఈ టాబ్లెట్స్ అపర్ణ ఆంటీ వేసుకుందా, అందుకే అపర్ణ ఆంటీకి ఇట్లాంటి ప్రమాదం జరిగిందంటావా అని ఆ స్వప్న చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ ఆ టాబ్లెట్స్ని చూస్తుంటే కావ్య కూడా ఆ టాబ్లెట్ షీట్ని చూస్తుంది. అవును, ఇవి బీపీ పెరగడానికి టాబ్లెట్స్, వీటిని అత్తయ్య గారు అని చెప్పి ఒక్కసారిగా కావ్య అంటుంటే, ఓ ఇప్పుడు అర్థమైంది, అంటే నువ్విదంతా కావాలని చేసావన్నమాట. నువ్వింట్లో లేకపోతే నువ్వు ఈ తప్పు చెయ్యలేదని అందరూ అనుకోవడానికి బాగానే ప్లాన్ చేసావు అని చెప్పి రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరూ కలగజేసుకుని మాట్లాడుతూ ఉంటారు. రుద్రాణి గారు ఊరుకుంటుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి అని అంటూ ఉంటే పక్కన ఉన్న రాజ్, ఏయ్ ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను, మా అమ్మ మీద ప్రేమని చూపిస్తున్నట్టే నటించి వెనక నుంచి ఇంత కుట్ర చేస్తావా? అసలు అసలు నీకు ఏం అన్యాయం చేసిందే మా మమ్మీ? ఇంట్లో ఎవ్వరు ఏమన్నా సరే నిన్ను ఒక్క మాట కూడా పడకుండా ఎంతో బాగా చూసుకుంది. అట్లాంటి మనిషికి నువ్వు ఇట్లాంటి ఆపదని కలిగిస్తావా అని చెప్పి రాజైతే ఇక కావ్యని అనుమానిస్తుంటే కావ్య, ఏవండి ఏంటి మీరు మాట్లాడేదేంటి? నేను ఎట్లాంటి దాన్నో, నేను ఎలా ఉంటానో మీకు తెలీదా? మీరు మీరు నన్ను అనుమానిస్తున్నారా? అసలు అసలు నేను ఈ తప్పు చేశానని మీరు నమ్ముతున్నారా అని చెప్పి కావ్య ఏడుస్తూ రాజ్ని అడుగుతుంది. రాజైతే అవును అవును నువ్వు ఈ తప్పు చేశావని నోటికి ముమ్మాట్లు నమ్ముతున్నాను. లేకపోతే గుడికి వెళ్ళేటప్పుడు మమ్మీ ఎంతో సంతోషంగా మాతో చక్కగా మాట్లాడింది. కానీ తిరిగి వచ్చేసరికి అసలు మమ్మీ ఉలుకు పలుకు లేకుండా అలాగే పడి ఉంది. దానికి కారణం నువ్వు కాదు. కరెక్ట్గా మమ్మీ ఈ స్థితిలో ఉండడానికి కారణం నువ్వు కదా అని చెప్పి రాజైతే కావ్యని నిలదీస్తుంది నిలదీస్తాడు. ఇక కావ్య, చూడండి మీరన్నట్టుగానే వెళ్ళిపోతాను ఈ ఇంట్లో నుంచి, అలాగే మీ జీవితంలో నుంచి దూరంగా వెళ్ళిపోతాను. కానీ వెళ్ళే ముందు ఈ ట్యాబ్లెట్స్ని నేను అత్తయ్య గారు వేసుకునే ట్యాబ్లెట్స్లో కలపలేదన్న నిజం మీకు తెలిసేలాగా చేసి అప్పుడు వెళ్ళిపోతాను. అలాగే అత్తయ్య గారు ఈ స్థితికి రావడానికి కారణం ఎవరో తెలుసుకున్న తర్వాతే వెళ్తాను అని చెప్పి కావ్య మొండిగా వెళ్ళి ఇంటికి మధ్యలో కూర్చుంటుంది. చూడు, నువ్వు ఎన్ని శబదాలు చేసినా ఏం చేసినా తిరిగి మళ్ళీ నా మనసులో స్థానాన్ని మాత్రం సంపాదించుకోలేవు అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో స్వప్న అయితే, కావ్య ఇదంతా నువ్వు చెయ్యవని నాకు తెలిసే, అలాగే ఇట్లాంటి పనులు ఎవరు చేస్తారో కూడా నాకు తెలుసు. కానీ ఏ సాక్ష్యాధారాలు లేకుండా దీన్ని ఎలా రుజువు చేసుకుంటావు? పైగా ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోతాను అంటున్నావేంటే పిచ్చిదానిలాగా అని అంటుంటే, అవునక్క అవును, నిజ నిజాలు తెలియకుండా ప్రతిసారి నన్ను అందరి ముందు ఒక తప్పు చేసిన దానిలాగా నిలబెట్టి మరీ ఇష్టం వచ్చినట్టు ప్రతిసారి అవమానిస్తుంటే ఈ అవమానాలని నేను తట్టుకోలేనే. ఆయన ఇష్టపూర్వకంగానే ఇంటి నుంచి వెళ్ళిపోతాను. కానీ ఈ తప్పు చేసిన మనుషుల్ని సాక్ష్యాలతో బయటికి తీసుకొచ్చే వరకు నేను ఇంటి నుంచి అడుగు బయట పెట్టను అని చెప్పి ఇక కావ్య అయితే స్వప్నతో చెప్తుంది. ఇక రాజ్ అపర్ణ దగ్గరికి వెళ్ళి, మమ్మీ మమ్మీ నేను మమ్మీ రాజ్ని, నాకు ఆకలిగా ఉంటుంది మమ్మీ, నువ్వు చేసిన భోజనాన్నే కదా నేను ఇష్టంగా తింటాను, మరి నాకు భోజనం వండి పెట్టాలి కదా మమ్మీ, నువ్వలా ఉలుకు పలుకు లేకుండా పడుకుంటే నాకు భోజనాన్ని ఎవరు పెడతారు మమ్మీ అని చెప్పి రాజ్ అపర్ణని అడుగుతూ ఉంటాడు. ఇక అపర్ణ ఉలుకు పలుకు లేకుండా శవంలాగా అలాగే పడి ఉంటుంది. ఇంతలో సుభాష్ రాజ్ దగ్గరికి వచ్చి, నాన్న రాజ్, రారా రారా, ఎంతసేపని మీ మమ్మీ దగ్గర కూర్చుని తనని చూస్తూ కుమిలిపోతుంటావు, రారా అని చెప్పి సుభాష్ ఇక రాజ్ని బయటకి తీసుకొస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంతలో రుద్రాణి అయితే లోపలికి వెళ్ళి, అయ్యో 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 వదినా, నిన్ని పరిస్థితుల్లో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది అని అంటాననుకుంటున్నావా? లేదు, నువ్వు ఈ పరిస్థితికి రావడానికి కారణమే నేను కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే అపర్ణతో మాట్లాడుతూ, చూడు వదినా, నువ్వు ఈ కోమాలో నుంచి బ్రతికి మళ్ళీ తిరిగి అందరితో కలిసుంటావని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు. కానీ నిన్ను నేను బ్రతకనివ్వను కదా. నువ్వు కోమాలో నుంచి ఎప్పటికీ బయటికి రాలేవు కదా. ఎందుకంటే నేను నిన్ను కోమాలో నుంచి రానివ్వకుండా నేను చేస్తాను కదా. చూడు, నువ్వు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఒక విధంగా చెప్పాలంటే నేనే. కావ్యని ఇక్కడి నుంచి అడ్డం ఉందని తనని ఆఫీస్కి వెళ్ళేలా చేసి నిన్ను హై బీపీ టాబ్లెట్స్ వేసుకునేలా చేసింది నేనే. నువ్వు కోమాలోకి వెళ్ళడానికి కారణం నేనే. అలాగే నీ ముద్దుల కోడలు కావ్య త్వరలోనే రాజ్కి దూరం అవుతుంది. వాళ్ళిద్దరినీ విడగొట్టి ఆ కావ్యని ఇంటి నుంచి పంపించడానికి ఏం చేయాలో అర్థం కాలేదు వదినా. అందుకే నిన్ను చంపేయాలి అని నిర్ణయించుకున్నాం. నిన్ను చంపేయాలని ప్రయత్నించినా ఎంతైనా నీది చాలా గట్టి ప్రాణం. నువ్వు చావలేదు, కోమాలోకి వెళ్ళావు. కోమాలోకి వెళ్తే వెళ్ళావులే, కానీ తిరిగి బ్రతకమాకే, సంతోషంగా చచ్చిపో అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఒక్కసారిగా పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ ఇందిరాదేవి కనిపిస్తుంది. ఇందిరాదేవిని చూసి రుద్రాణి, అమ్మా నువ్వెప్పుడొచ్చావు అని అడగడంతో, ట్యాబ్లెట్స్ మార్చి నిన్ను చంపేయాలి అనుకుంటే బ్రతికున్నావేంటి అని చెప్పి అపర్ణని అడుగుతున్నావు కదా, అప్పుడే వచ్చాను అని చెప్పి పెద్దావిడైతే ఇక రుద్రాణితో అంటుంది. రుద్రాణి, అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఛీ నోర్మయ్, అసలు నువ్వు ఇంతటి పాపానికి ఒడికడతావని అస్సలు అనుకోలేదు. తిన్నింటి వాసాలు లెక్క పెడతారు అంటారంటే నీలాంటి వారి వల్లే ఈ ఇంటి కూతురువి కాకపోయినా ఈ ఇంటి ఆడపడుచు స్థానాన్నిచ్చి నిన్ను అందలం మీద కూర్చోపెట్టాం. కానీ నువ్వు ప్రతిక్షణం ఈ కుటుంబ పరువు ప్రతిష్టల్ని మంట కలపాలని చూసావు. అలాగే ఈ ఇంటి దీపాన్ని, ఈ ఇంటి పెద్ద కోడల్ని చంపాలని చూసావు. నీలాంటి ఆడదాన్ని అస్సలు క్షమించను. ఇప్పుడే ఇప్పుడే ఈ నిజాన్ని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి ఇక ఇందిరాదేవి ముందుకి అడుగు వేయబోతుంటే, అమ్మా ఆగమ్మా, ఎందుకు కంగారు పడతావు అని చెప్పి ఇక రుద్రాణి అయితే పెద్దావిడ్ని ఆపుతూ ఒక్కసారిగా తనని వెనక్కి లాగుతుంది. అలా లాగడంతో పెద్దావిడ కాలు జారి వెనక్కి పడి తలకి బలంగా గాయం తగులుతుంది. అలా గాయం తగలడంతో పెద్దావిడ ఒక్కసారిగా పక్షవాతం వచ్చేస్తుంది. ఇంకా వెంటనే రుద్రాణి, అందరూ రండి, అమ్మా అమ్మా ఏమైందమ్మా అని చెప్పి ఇక పెద్దావిడ్ని పైకి లేపుతూ ఉంటే ఇక అందరూ కూడా పరుగు పరుగున అక్కడికి వస్తారు. ఇంతలో పెద్దావిడ్ని చూసిన కుటుంబం ఏమైంది ఏమైంది అని అంటుంటే వదిన్ని ఆ కండిషన్లో చూసి అమ్మ తట్టుకోలేకపోయింది. అమ్మకి పారాలసిస్ వచ్చేసింది. ఇప్పుడు అమ్మ కూడా మంచం మీదే ఉంటుంది. ఇదంతా ఎవరి వల్ల? ఈ కావ్య వల్ల కాదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే మళ్ళీ కావ్యని తీసుకొచ్చి అందరి ముందు అమ్మ ఈ పరిస్థితికి రావడానికి కారణం కూడా కావ్యే అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంట్లో జరుగుతున్న ప్రతి గొడవకి కారణం కావ్య అని చెప్పి ఇక రుద్రాణి అందరి ముందు ఒక తప్పు చేసిన మనిషిలాగా నిలబెడుతుంది. రాజైతే కావ్యని చాలా అసహించుకుంటాడు. అలాగే పెద్ద ఆవిడ పరిస్థితిని చూసి ఇంట్లో వాళ్ళు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతారు. రానున్న ఎపిసోడ్స్లో నిజ నిజాలని కావ్య బయట పెడుతుందా? అలాగే అపర్ణ కోమాలో నుంచి బయటికి వచ్చి అందరికీ నిజం చెప్తుందా? అసలు ఏం జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో